ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విడుదల చేసిన తొమ్మిది గ్యారెంటీలు అన్ని వర్గాల ప్రజలకు మేలు చేకూర్చుతాయని విశాఖ జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి చెల్లుబోయిన నాయుడు తెలిపారు. సమతానగర్లోని కార్యాలయంలో మరో నాయకుడు నెల్లి అప్పలరాజుతో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. పేదల అవసరాలను దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ అధిష్టానం తొమ్మిది గ్యారెంటీలపై నిర్ణయం తీసుకుందన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా, నిరుపేదలకు సొంత గూడు, రైతు రుణమాఫీ, ఉచిత విద్య పూర్తి స్థాయిలో అమలు కావాలంటే ఏపీలో కాంగ్రెస్ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందని చెప్పారు.
కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీనల పార్టీ, ఎస్సీ ఎస్టీలకి, బీసీలు, మైనార్టీలకి ఉపయోగపడే పార్టీ అని చెప్పేసి నిరూపించుకుంది. నిరూపించుకునే విధంగా కూడా ఈరోజు మంచి పథకాలు పెట్టడం జరిగింది. మరి ఈ పథకాల్లో ముఖ్యంగా ముందుగా ఫస్ట్ గ్యారంటీగా పథకం మహిళా మహాలక్ష్మి అనే పథకాన్ని మరి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మరి ఈ మహిళా మహాలక్ష్మి అనే దానికి మరి ప్రతి పేద మహిళకి సంవత్సరానికి లక్ష రూపాయలు చొప్పున, ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు చొప్పున ప్రతి పేద మహిళకి కూడా వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటూ, వాళ్ళ పిల్లలు పోషించుకుంటూ, ఏ కష్టం రాకుండా ఆడపిల్ల లక్షాధికారి అయ్యే విధంగా మరి ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే మరి రెండవ పథకం గ్యారంటీ రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీ అంటే ఇంతవరకు ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ రుణమాఫీ ప్రకటించడం, రుణమాఫీ చేయకపోవడం, రుణమాఫీ యాభై వేలు డెబ్బై వేలు సబ్సిడీలకు ఇవ్వడం జరుగుతుంది.